పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీః సర్వా సోమో భూత్వా రసాత్మకః. ముందర శ్లోకంలో చంద్రుని యొక్క సూర్యుని యొక్క ప్రకాశానికి కారణం ఎవరో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ శ్లోకంలో ఈ భూమి మీద సమస్త ప్రాణికోట్లను ధరిస్తున్నాడు. ఇంకా రసస్వరూపుడైన చంద్రుడిలా పంట పొలాలనన్నింటినీ కూడా భగవానుడితో పోషిస్తూ భాషిస్తున్నాడు అని చెప్తున్నారు. ధారయామి ఓజస అని చెప్పటం వలన జగత్తులో ఉన్నటువంటి సమస్తమైన పదార్థాలకి ప్రాణికోట్లకి శక్తిని సామర్థ్యాన్ని బలాన్ని ఇచ్చేది ఆ పరమాత్మ. దీన్ని బట్టి శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు జన్మించిన ఒకానొక చిన్న శరీరము అనేటువంటి ఉపాధి కలిగిన వాడు మాత్రమే కాదు, ఆయన విశ్వవ్యాపి జగద్భర్త అని తెలుస్తోంది. చంద్రుడికి పంటలను పండించే శక్తి ఉంది. చంద్రుడిలో ఉన్నటువంటి ఆ శక్తి పరమాత్మదే అని చెప్పటం వలన జీవులు భుజించే ఆహారం కూడా సాక్షాత్తు పరమాత్మ వలనే కలుగుతోంది. కనుక ఆహారం తీసుకునేటప్పుడు ఈ అన్నం మనకు ఎవరి వలన వచ్చింది, ఈ ఆహారం మనకు ఎలా వచ్చింది అని ఆలోచించినట్లయితే మనకు అన్నాన్ని ఇస్తున్నవాడు అన్నదాత అయిన సర్వేశ్వరునికి అందరం కూడా కృతజ్ఞులమే. అందువల్లనే మనలో కొంతమందికి ఉన్న అలవాటు ఏదైనా తినే ముందు దేవదేవునికి నివేదన చేసి వాళ్ళు తినటం, అది భగవంతుని యందు మనకు గల కృతజ్ఞతాభావాన్ని తెలియచేయటమే. పంటలను భగవానుడు వృద్ధి పొందించకపోయినట్లయితే అన్నం దొరకదు. సూర్యచంద్రులు అన్నాలకి సూర్యచంద్రాగ్నులకు ప్రకాశం ఇవ్వకపోయినట్లయితే లోకం మొత్తం అంధకారం అవుతుంది. కనుక ఎన్నో అనుకూలములను మనకు కల్పించి ప్రాణులను భరిస్తున్నటువంటి ఆ జగద్ధాత్రికి మనుషులు ఎల్లప్పుడూ కృతజ్ఞులమే ఉండాలి. సర్వకాలాల యందు అతన్ని స్మరిస్తూ కీర్తిస్తూ ఉండటమే మనం భగవంతునికి ఇచ్చేటువంటి గొప్పదైనటువంటి కృతజ్ఞతాభావం ఆ విధంగా చూపించుకునేందుకు అవకాశం కల్పించినట్లు అవుతుంది. జై గురుదత్త.